అందాల పోటీలకు వచ్చిన తర్వాత వాళ్ళు దేనికి పడితే దానికి ఒప్పేసుకుంటారు, ఎట్లా పడితే అట్లా వెళ్తారని చాలా చీప్గా మాట్లాడుతున్నారు my dear YouTubers and కొంతమంది జర్నలిస్టులు. చాలా తప్పది. ప్రతి ఒక్క దేశంలోనూ ఒక మోడల్కి కానీ ఇలాంటి అందాల పోటీలకు వెళ్ళే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి బాడీ గార్డ్స్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది. వాళ్ళ Security జోన్లోకి, సెలెక్షన్ జోన్లోకి ఎవ్వడు వెళ్ళడు, ఆర్గనైజర్స్ తప్ప.
Okay.
ఎవడు పడితే వాడు. ఇందాక మనం చూసావా, ఇప్పుడు వస్తున్నా పాయింట్కి వస్తున్నా.
Right.
ఇక్కడ మన తెలంగాణలో చేసిన దరిద్రం ఏంటంటే, అమ్మాయి పారిపోవడానికి కారణం ఏంటంటే ఆ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే పక్కన ఉన్నటువంటి గన్నయ్య, రంగయ్య, పొల్లయ్య, మల్లయ్య, పాపయ్య, ఎడ్డన్న, బొడ్డన్న అందరూ వచ్చేసి షాళ్ళు కప్పేసేసి బొకేలు ఇచ్చేసి వాళ్ళతో ఫోటోలు దిగేసి సెల్ఫీలు దిగేసేటటువంటి స్థితికి దిగజార్చేశారు.
రైట్.
వాళ్ళకొక స్థాయి ఉందండి.
అది
మిస్ వరల్డ్ ఎక్కడ పెట్టాల్సినటువంటి ఆ యొక్క స్థితిని ఎక్కడికి దిగజార్చాం మనం, ఎక్కడికి దిగజార్చాం చూసాం. చాలా చోట్లకి వాళ్ళను ఓ బొమ్మల్ని తిప్పినట్టు తిప్పుకుంటా పోయారు, తిప్పుకుంటా పోయారు. అరే వాళ్ళ యాటిట్యూడ్ ఏంటంటే ప్రాక్టీస్.
ఎస్,
రేపు 31వ తారీఖుకి వాళ్ళు ఏ ఏ ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాలెంట్ వాళ్ళు ప్రాక్టీస్ వాళ్ళు షో చూపించాల్సి ఉంటుంది. డాన్స్ కానివ్వండి, అలాగే నాలెడ్జ్ కానివ్వండి, తర్వాత ఇంకా వివిధమైనటువంటి వాళ్ళ యొక్క మోడలింగ్ కానివ్వండి, మోడలింగ్ కూడా దాంట్లో ఒక భాగం అది.
అవును,
మోడలింగ్ కానివ్వండి, వివిధ రకాలైనటువంటివి ప్రదర్శించడానికి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దేశంలో వాళ్ళు వచ్చేటప్పుడు ఏ దేశమైనా సరే ఒక్కసారి చూసుకోండి, ఎట్లా ఇన్వైట్ చేస్తారు వాళ్ళని, వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ డేటా ఏంటో ఒకసారి మన వాళ్ళు చూసుంటే బాగుండేదేమో. వాళ్ళ దేశంలో వాళ్ళకొక స్థితి ఉంటుంది, వాళ్ళ దేశంలో వాళ్ళకొక సంప్రదాయాలు ఉంటాయి. మన దేశం సంప్రదాయం అని మనం ఎట్లా గుండెలు కొట్టుకుంటున్నామో, ఇంగ్లాండ్ నుంచి వచ్చేసింది అంటే బట్టలు కూడా తీసేసుకుని నీ ముందు నిలబడుతుందా? తనకంటూ ఒక సంప్రదాయం ఉంటుంది, తనకంటూ ఒక అస్తిత్వం ఉంటుంది, తనకంటూ ఒక ఇది ఉంటుంది. అలాంటి వాళ్ళని మన దేశం యొక్క పరువండి అది. ఎందుకంటే మన కల్చర్ వాళ్ళకి తెలీదు, మనం ఏంటో వాళ్ళకి తెలీదు. ఎప్పుడూ కూడా ఆ వేదిక ఎలా ఉంటుందో, ఆ ప్రోగ్రామింగ్ నేచర్ ఎలా ఉంటుందో, ఆ ప్రోగ్రామింగ్ నేచర్కి సంబంధించినట్టుగా మనం నడుచుకోవాలి తప్ప ఆ ప్రోటోకాల్ని మనం ఫాలో అవ్వాలి. కానీ మన ప్రోటోకాల్ ఫాలో అవ్వమని ఇబ్బంది పెడితే అమ్మ ఏకంగా పారిపోయింది అని అంటే పరువు ఎవరిది పోయింది? తెలంగాణది పరువు పోలేదండి, భారతదేశం పరువు పోయింది ఇక్కడ.
ఖచ్చితంగా.
దీన్ని ఎవరు ఎందుకు పట్టించుకోవటం లేదు?